Hi friends, welcome to our Dosti channel. ఈరోజు యమ్మీ యమ్మీ ఫిష్ కర్రీ చేయబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని వేయించాలి. ఇలా దూరగా వేయించుకోవాలండి. వేగాయి కదా, ఇప్పుడు మిక్సీ బౌల్లోకి తీసుకుందాము. అలాగే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని జీలకర్ర, ధనియాలు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వేగాక వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. అవి కొద్దిగా వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. నేను రెండు ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే నాలుగు లవంగాలు యాడ్ చేసుకున్నానండి ఘాటు కోసం. కొంచెం ఆనియన్స్ బ్రౌన్ కలర్కి రావాలి. వచ్చాయి కదా అండి. ఇప్పుడు మిక్సీ బౌల్లోకి తీసుకుందామండి. అవి కొద్దిగా చల్లారాక గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో ఫిష్ తీసుకొని అందులో తగినంత సాల్ట్, ఇప్పుడు కొద్దిగా పసుపు నేను ఇక్కడే యాడ్ చేసుకున్నానండి, తాలింపులో వేసుకోవద్దని. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ కూడా వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మంచిగా ఫిష్ ముక్కలకి మంచిగా పట్టుకోవాలండి కారం, అప్పుడు టేస్టీగా ఉంటుంది. ప్లేట్లో అయితే మంచిగా కలుపుకొస్తుంది కదా అనేసి ప్లేట్ తీసుకొని కలుపుకున్నాను. చూసారా ఎంత చక్కగా కలుపుకున్నానో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుందాము. అందులో కొద్దిగా ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు కాస్త చిట్పట్లాడాక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, చిన్న ఆనియన్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వేగాక ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకుందాము. ముక్కల్ని మొత్తం యాడ్ చేసుకున్నాక ఒకసారి కలపాలండి. ముందుగా మనం ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై కొద్దిగా ఫ్రై అవ్వాలంటే ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసి ఫ్రై అయిపోయింది కదా కొద్దిగా. ఇప్పుడు చింతపులుసు యాడ్ చేసుకుందామండి. చింతపులుసు యాడ్ చేసుకొని మెల్లిగా కలపాలండి, లేదంటే ముక్క విరిగిపోతుంది. అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందామండి ఫ్లేవర్ కోసం. ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే ఫిష్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మనకు సూపు కొద్దిగా చిక్కగా రావాలంటే మళ్ళీ కాస్త మరిగించాలండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాము. టేస్టీకి సరిపడా సాల్ట్, అలాగే వేయించిన ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకుందామండి.